Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జర్నలిస్టుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి కుడుతాడి బాపురావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు.
ఇటీవల జర్నలిస్టులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు కొద్దిగా సమస్యగా మారినాయి. అట్టి సమస్యను కూడా ప్రభుత్వం పరిష్కరించి వెంటనే వారికి నిర్మాణ అనుమతి పత్రాలు పత్రాలు కూడా అందజేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా హుజురాబాద్లో ఇచ్చిన జర్నలిస్టులకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు కోర్టులో సమస్యగా మారింది. ఆ కోర్టు సమస్యను పరిష్కరించి హుజురాబాద్ జర్నలిస్టులకు సైతం ఆ స్థలాలు అప్పగించి నిర్మాణ అనుమతి పత్రాలు ఇవ్వాలని సందర్భంగా మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఓకే, ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే ప్రభుత్వం ఇవ్వాలని, అదేవిధంగా అక్రిడేషన్లను గత సంవత్సర కాలంగా పొడిగింపుకుంటూ వస్తున్నారు. వెంటనే అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు, అదేవిధంగా రిటైర్డ్ జర్నలిస్టులందరికీ పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరుతా ఉన్నాం. మహిళా జర్నలిస్టులు కూడా రాత్రిపూట పనిచేస్తున్నారు కాబట్టి వారికి ప్రయాణం కోసం ప్రత్యేక రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిజిటల్ మీడియాను కూడా గుర్తించాలి. అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే ప్రభుత్వం పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. నా పేరు కుడతాడి బాపురావు, జిల్లా కార్యదర్శి, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. జర్నలిస్టులకు ప్రత్యేక హెల్త్ కార్డులు మంజూరు చేయాలి. ప్రతి కార్పొరేట్ ఆసుపత్రులలో ఉచితంగా వైద్యం అదేవిధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను నివారించేందుకు ప్రత్యేక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి. డిజిటల్ మీడియాను గుర్తించి అర్హులైన జర్నలిస్టులందరికీ వారికి కూడా అక్రిడేషన్ మంజూరు చేయాలి. చిన్న మధ్యంతర పత్రికలు కూడా ఎంపానల్లో చేర్చి వారికి ప్రభుత్వ పరంగా రావాల్సిన అడ్వర్టైజ్మెంట్ కూడా ఇప్పించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
రాయితీలు సైతం.